బదిలీల చట్టంపై బదిలీల చట్టంపై ఉపాధ్యాయ సంఘాలు హర్షం. ఏపీ ఉపాధ్యాయ బదిలీల బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలపడంపై ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య, ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య అమరావతి, ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య యూటీఎఫ్ హర్షం వ్యక్తం చేశాయి. మూడు దశాబ్దాలుగా ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నట్లు ఉపాధ్యాయుల బదిలీలకు శాశ్వత చట్ శాశ్వతమైన చట్టం రూపొందించాలని డిమాండ్ కార్యరూపం దాల్చడం ఆహ్వానించదగ్గ పరిణామమని పేర్కొన్నాయి. చట్టంలో ఒకటి రెండు అంశాలపై స్పష్టత రావాల్సి ఉందని, పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచినందున బదిలీల నుంచి మూడేళ్ల సర్వీసు ఉన్న వారికి మినహాయింపు అయితే ఇవ్వాలని కోరినా రెండేళ్లకే ఇవ్వడం, అంధ అంగవైకల్యం కలిగిన ఉపాధ్యాయుల ప్రాధాన్యతలో స్పష్టత లేకపోవడంపై అసంతృప్తి ఉందని వెల్లడించాయి. చట్టం తీసుకురావడంలో చొరవ చూపిన మంత్రి లోకేష్కు ధన్యవాదాలు కూడా తెలిపాయి. అయితే ఏదైతే ఇప్పుడు మేము ఒక రెండు మూడు అంశాలు అయితే ప్రస్తావించామో ఆ రెండు మూడు అంశాల్లో ఇక్కడ స్పష్టత అయితే లేదని, వాటికి సంబంధించి స్పష్టత తీసుకొచ్చి వాటి మీద అసంతృప్తిగా ఉన్నామని చెప్పేసి అవి అయితే మార్పులు చేయాలని చెప్పేసి కోరుతున్నాయన్నమాట ఉద్యోగ సంఘాలు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.